మేరీ నిజమైన మారుమనస్సు అనుభూతిని పొంది దేవుని సన్నిధిలో మొరపెట్టింది కనుక నిర్మల జీవితంలో రక్షణ అనుభవాన్ని చూడగలిగింది. మరి నిర్మల జీవితం ఇప్పుడు ఎలా ఉండబోతుందో చూద్దాం. నిర్మల కూడా నిజమైన మారుమనస్సు అనుభవం పొందనుందా? నిజమైన మారుమనస్సు అనే ఈ కథనం ద్వారా దానిని చూద్దాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఆయన నామమున ప్రార్థన చేస్తారో అక్కడ మన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో కార్యాలు చేస్తారు అన్నదానికి నిర్మల జీవితమే సాక్ష్యం. నిర్మలా మేరీల ప్రార్థనా జీవితం నిర్మల స్వేచ్ఛగా మందిరానికి వెళ్తుంది. మరి అపవాది గలిబిలి కూడా క్రైస్తవులకు తప్పదు కదా. ఒకరోజు నిర్మల చర్చికి వెళ్తుండగా భర్త రఘు,
చూస్తుంటే మితిమీరి ప్రవర్తిస్తున్నావు. మన దేవుళ్ళు చాలరా నీకు? ఆ ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు కావాలా?
ఏటేటి ఇంగ్లీష్ వాళ్ళ దేవుడా? ఆ ఇంగ్లీష్ వాళ్ళే నువ్వు వాడే సెల్ ఫోన్ కనిపెట్టారు. ఏది దాన్ని కాల్లో విసిరేయి చూద్దాం. ఒక మాటలు మాట్లాడుతున్నాడు మాటలు.
అక్కడికి వచ్చిన మేరీ నిర్మలని శాంతపరిచి తనతో పాటు చర్చికి తీసుకుని వెళ్తుంది. పాస్టర్ గారు ప్రసంగం ద్వారా నిజమైన మారుమనసు కోసం చెప్తూ ఉంటారు. చర్చి ముగించుకొని తిరిగి వస్తుండగా నిర్మల,
అవును మేరీ, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. బాప్తీసం తీసుకుంటే సరిపోతుంది కదా. పాస్టర్ గారితో మాట్లాడినా? నిర్మల, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు. రాత్రి ఏం సీరియల్ చూసావ్? ఈ వారంలో ఎన్ని సినిమాలు చూసావేంటి? నీ భర్తని తిట్టడం ఆపేశావా మరి?
అంటూ నిజమైన మారుమనసు కోసం ఇంకా లోతుగా చెప్తూ ఉంటుంది మేరీ. పాత జీవితాన్ని వదిలి కొత్త జీవితం క్రీస్తులో నడవాలి, భర్తతో గొడవలు పడకూడదు, ప్రార్థనా జీవితం ఇంకా మెరుగ్గా ఉండాలి అని చెప్తుంది. దానికి నిర్మల,
చూడు మేరీ, వేరే దేశం దేవుడు అది ఇది అంటే కోపం రాదా? సంపాదన ఉండదు కాని ఓక మాట్లాడతాడు. ఆ దేవుడే ఏదో ఒక రూపంలో నా కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అలాంటిది నా దేవుడిని తిడితే కోపం రాదా మరి? మరి మొదట్లో నేను కూడా అలానే తిట్టాను, గుర్తుందా? అప్పుడు నువ్వు మారావా, లేకపోతే దేవుడు కనిపిస్తే మారావా? నిజమేనే మేరీ, నన్ను క్షమించు. అయినా అలాంటి తాగుబోతోడితో దేవుడు మాట్లాడతాడా? మాట్లాడితే మాత్రం వాడు మారుతాడా?
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ మేరీ ఇంటికి చేరుకుంటారు. మేరీ నిర్మలకి దేవుడు చేసిన ఎన్నో కార్యాలు బైబుల్ తెరిచి చూపిస్తుంది. పౌలుగా మారిన సౌలు కోసం అపోస్తుల కార్యములు తెరిచి చూపిస్తుంది. ప్రార్థన వలన ఎన్ని కార్యాలు జరుగుతాయో ఎందరో సాక్ష్యాలు నిర్మలతో పంచుకుంటుంది మేరీ. నిర్మలకి చదువు రాదు అని బాధగా ఉంటుంది. తాను కూడా మారుమనసు అనుభవం పొంది తన కుటుంబాన్ని మార్చుకోవాలి అని ఎంతో ఆశపడుతుంది. ఆ విషయం మేరీకి చెప్తుంది నిర్మల. అప్పుడు మేరీ నిర్మలతో,
మీ అబ్బాయి ఇంటర్ వరకు చదివాడు కదా, తనతో ప్రతిరోజు బైబిల్ చదివించు నిర్మల. ప్రార్థనలో దేవుణ్ణి అడుగు. నాకా చదువురాదు, బైబిల్ చూస్తే ఎక్కడ అరుస్తాడో అని బైబిల్ కూడా ఇంట్లో ఉంచడం లేదు మేరీ.
మేరీ నిర్మలని కూర్చోబెట్టి, మన జీవితం మారాలి అంటే మనం మొదట మారాలి అనే అనుభవం నేను కలిగి ఉన్నాను అని చెప్తుంది. ఎక్కడెక్కడ వెనుకబడి ఉన్నావో దేవుణ్ణి అడుగు, ఆ దేవుడు ఖచ్చితంగా మాట్లాడతారు. నీ గత పాపపు జీవితాన్ని కన్నీటితో ఒప్పుకో, అప్పుడే నిజమైన మారుమనస్సు అనుభూతిని పొంది నిన్ను నీ కుటుంబాన్ని కట్టుకోగలవు అని చెప్తుంది మేరీ. నిర్మల తన ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుందామని చూస్తే తన కొడుకు శరత్ టీవీ పెట్టుకుని ఉంటాడు. అయినా బాత్రూంకి వెళ్ళి మరీ ఆత్మ ప్రేరేపణతో బిగ్గరగా ఏడుస్తూ పాపాలన్నీ ఒప్పుకొని కన్నీటి ప్రార్థనలో ఉంటుంది నిర్మల. అప్పుడు యేసుప్రభువు ప్రత్యక్షమయ్యి తన కన్నీటిని తుడుస్తాడు. ఇంతలో తన కొడుకు తలుపు కొడతాడు. దేవుడు తనని తాకిన ఆ అనుభూతి, ఆ సంతోషంతో నిర్మల బయటికి వస్తుంది. కొడుకు ఎన్ని నిందిస్తున్నా, భర్త ఎంత వేధిస్తున్నా, తినడానికి తిండి లేకున్నా తనకి వచ్చిన నిజమైన మారుమనసు అనుభవం నిర్మల హృదయానికి ఎంతో నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తుంది. దేవుని కోసం మరింత ఉత్సాహంగా అడుగులు వెయ్యాలి అని నిర్మల తన జీవితాన్ని ప్రార్థనలో ఎక్కువగా గడుపుతూ కొడుకు కోసం, భర్త కోసం ప్రార్థనలు చేస్తూ ఇంట్లో విధేయత కలిగి గొడవలు ఆపి దేవుని దగ్గర హన్నా వలె తన హృదయాన్ని కుమ్మరిస్తూ వచ్చింది. పాపం ఒప్పుకొని విడిచిపెట్టడమే నిజమైన మారు మనస్సు అని తెలుసుకున్న నిర్మల జీవితంలో భర్తా కొడుకు రక్షణ అనుభవం పొందనున్నారా? విశ్వాసనావలో నిర్మల ఎలా పయనించనుంది? మనం తరువాయి కథనంలో చూద్దాం. ఈ కథలని ఆదరిస్తున్న మా సహోదరీ సహోదరులకు ఇదే మా చిన్న విన్నపం. ఇంకా నిజమైన మారుమనస్సు అనుభవం ఎందరు కలిగి లేరో ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆ పరలోకపు తండ్రి యొక్క సహాయాన్ని కోరుకుందాం. విశ్వాసనావలో అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. Praise the lord.
ప్రార్థన.
కృపాసత్య సంపూర్ణుడవైన నా కన్న తండ్రి, గడిచిన వీడియో ద్వారా ఎందరికో ఆదరణ కల్పించిన నా గొప్ప దేవ, నీకే వందనాలయ్యా. వీక్షిస్తున్న వీక్షకుల యొక్క రక్షణ మారుమనస్సు అనుభవాలు మీ నామ ఘనతకి ఎంతగానో దోహదపడింది తండ్రి. అదేవిధంగా నిజమైన మారుమనస్సు అనుభవం కోసం చెప్తున్న ఈ కథని కూడా అందరూ ఆదరించి అందరితో మీరు ముఖాముఖిగా మాట్లాడండి తండ్రి. ఈ చిన్ని ప్రార్థన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.